కొలువైనటువంటి క్రాకర్స్ షాపుల యజమానులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వేదికను అలంకరించినటువంటి ఎవరు కూడా ఈ క్రాకరీ షాప్స్ అంటే ప్రమాదకరమైంది కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఎవరున్నా వాళ్ళు బాల కార్మికులు అవుతారు. కాబట్టి బాల కార్మిక చట్ట ప్రకారంగా పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వాళ్ళనే మీ షాపులలో పనిచేయించుకోవడానికి అర్హులవుతారు. అదేవిధంగా పిల్లలంటేనే సందడి, సందడి అంటేనే దీపావళి. తమ సొంత పిల్లలైనా తమ బంధువుల పిల్లలైనా ఎవరు కూడా తన సొంత షాప్లో కూడా ఉండడానికి వీల్లేదు బాల కార్మిక చట్టం ప్రకారంగా. కాబట్టి ఈ క్రాకర్స్ షాప్ యొక్క యజమానులందరూ తప్పకుండా బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనలో బాగా భాగస్వాములై మీరందరూ కూడా మాకు చేదోడు వాదోడుగా ఉన్నట్టయితే బాల కార్మిక నిర్మూలనకై మీరు కృషి చేసిన వాళ్ళు అవుతారు. ఒకవేళ ఎవరైనా పొరపాటులో కావలసుకొనో చేసినట్లయితే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు, కంపల్సరీగా ప్రాసిక్యూషన్ అవుతుంది. తర్వాత ఇరవై వేల జరిమానా అవుతుంది మొదటి తప్పుగా. రెండో తప్పుగా రెండు లక్షల రూపాయలు ఆరు నెలల జైలు శిక్ష అవుతుంది. కాబట్టి క్రాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి ప్రత్యేకంగా దయచేసి మీకు ఆల్రెడీ అవగాహన ఉండి ఉండవచ్చు, అయినా ఈరోజు ఈ ఇది సీజనల్ బిజినెస్ కాబట్టి నాలుగు రోజులు ఐదు రోజులే ఉంటుంది. ప్రమాదం ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లల్ని తమ సొంత పిల్లలైనా కానీ తమ షాపులలో ఉంచుకోకుండా చూడవలసిన బాధ్యత.